డియర్ ఫ్రెండ్స్, మీరు శబరిమల యాత్ర చేయాలనుకుంటున్నారా? అయితే మన అనంతపురంలోని SBMS tours and travels వాళ్ళు మనకి అయ్యప్ప స్వామి శబరిమల బస్సు యాత్ర స్టార్ట్ చేశారండి. డిసెంబర్ నెలలో వీళ్ళు 4 రోజులు, 5 రోజుల యాత్రను మొదలు పెట్టారండి. అలాగే 5వ తారీఖు, 14వ తారీఖు, 21వ తారీఖు, 31వ తారీఖుల్లో బస్సు బయలుదేరుతుంది. అలాగే జనవరి నెలలో కూడా రెండు ట్రిప్పులు వేశారండి. 9వ తారీఖు, 10వ తారీఖు బస్సులు బయలుదేరుతాయి. డిసెంబర్ నెలలో 4 రోజుల యాత్రలో వీళ్ళు చూపించేటువంటి ప్రదేశాలండి: కాణిపాకం, అరుణాచలం, ఎరుమేలి, పంప, సన్నిధానం, త్రివేంద్రం, కన్యాకుమారి, మదురై అండి. 5 రోజుల యాత్రలో వీళ్ళు చూపించేటువంటి ప్రదేశాలండి: కాణిపాకం, అరుణాచలం, శ్రీరంగం, ఎరుమేలి, పంప, సన్నిధానం, త్రివేంద్రం, కన్యాకుమారి, తిరుచెందూరు, రామేశ్వరం, మదురై అండి. ఈ బస్సులో సిట్టింగ్ ఉంటుంది, స్లీపర్ ఉంటుందండి. మీకు ఏది కావాలో అది బుక్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళు ఉదయం టిఫిన్ ఇస్తున్నారు. అలాగే మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనము, అలాగే ప్రతి పూటకి కూడా ఒక వాటర్ బాటిల్ ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం అండి? శబరిమలకు వెళ్ళేటువంటి వాళ్ళకి మంచి సదవకాశము ఈ SBMS tours and travels లో. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ కనిపించేటువంటి నెంబర్ భాస్కర్ గారిదండి. ఈ నెంబర్ కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోండి. అడ్రస్ అండి, SBMS tours and travels, opposite Guild of Service School, Adimurthy Nagar, Anantapuram. ఇక్కడ కనిపించేటువంటి నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you, thank you very much.